హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి సెకండ్ లాంగ్వేజ్ తెలుగు వాచకము తేనె చినుకులు అనేటువంటి పుస్తకంలోనిది. సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి ఏపీ గవర్నమెంట్ది చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక చిన్న పల్లెటూరుని మనం చూడగలుగుతున్నాము ఈ యొక్క పటములో. ఈ యొక్క ప్రశ్నలకు సమాధానాలు రాద్దాము. తేనె చినుకులు సెకండ్ లాంగ్వేజ్ ఏపీ గవర్నమెంట్ది 6వ తరగతి. చిత్రం చూడండి, చిత్రం గురించి మాట్లాడండి. చిత్రము ఒక పల్లెటూరు, ఇల్లులు, చెట్లు, ఊరికి వచ్చిపోయేటువంటి ఒక బస్సు, ఎద్దులు, ఆవులు, ఎద్దుల బండ్లు, నాగలి పట్టుకొని నడిచేటువంటి రైతు, కూరగాయలు అమ్మేటువంటి ఆవిడ, పిల్లలు ఆటలు ఆడుకుంటూ ఉన్నారు, చిన్న గుడి, మంచినీరు ట్యాంకు, చాలా గుడిసెలు ఉన్నాయి, గడ్డి మోపు మోసుకొని వెళ్ళేటువంటి ఆవిడ, బస్సు కోసము వేచేటువంటి ఒక వ్యక్తి, బడి కనిపిస్తూ ఉన్నాయి. చూడటానికి చాలా అందంగా ఉంది. చిత్రంలో ఉన్నవి మీ ప్రాంతంలో ఏమేమి ఉన్నాయి? చిత్రంలో చూడగానే మీకు ఏమి గుర్తుకు వస్తుంది? మీరు ఇటువంటి ప్రదేశాలు చూసారా? చిత్రం చూడగానే నాకు పల్లెటూరు గుర్తుకు వస్తుంది. నేను ఇటువంటి చిత్రాలు, ప్రదేశాలు చూశాను.